అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ పార్టీ ఎయిటీ ఫోర్. కడుపుతో ఉన్న కోడలికి తనకి ఇష్టమైనవన్నీ చేసి పెడుతోంది వాసవి. ఇవన్నీ తింటే ఎంత లావైపోతానత్తయ్య. అయితే అయ్యావులే, నా మనవడో మనవరాలో బలంగా తయారవ్వాలిగా అంటూ గ్లాసుడు పాలు, ఫ్రూట్స్, స్వీట్స్, హాట్స్ తెచ్చి పెడుతుంటే వామ్మో ఇవన్నీ తింటే ఉంటానా? ఉండకుండా ఎక్కడికి పోతావే, తిను అంటూ గదిమింది. ఇక ఒక్కోటి కొంచెం కొంచెం తింటూ చేరింది. హా, ఇలా తింటే ఈరోజు ఇవి అయిపోయినట్లే అనుకుంటూ ఆమెనే ప్రేమతో తినిపించింది. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది శ్రీజ. చెప్పు శ్రీ. కాల్ రాగానే వాసవి అక్క నుండి వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నావు బేబీ? అత్తయ్య గారు ఫుడ్ టాస్క్ ఇచ్చారు, అది కంప్లీట్ చేస్తున్నా. అబ్బో పెద్ద పనే, చాలా కష్టంగా ఉంది శ్రీ అంది ఏడుపు గొంతుతో. అయ్యో దానికే అలా అయిపోతే ఎలా? మంచిదేగా, మెల్లిగా తిను, అదే ఫినిష్ అవుతుంది. మా బుడ్డిగాడు ఏం చేస్తున్నాడు? అటు ఇటు పరుగులు పెడుతున్నాడు. అయితే త్వరగా వచ్చేనా? లేదు శ్రీ, నీ వర్క్ ఫినిష్ అయ్యాకే రా. నిన్నిలా వదిలి ఆఫీస్లో ఉండాలనిపించట్లేదే అన్న వాయిస్ మొబైల్లో కాకుండా డైరెక్ట్గా వినిపిస్తుంటే తలెత్తి చూసింది. నువ్వెప్పుడొచ్చావు? ఇదిగో ఇప్పుడే అంటూ ఆమె పక్కన కూర్చుని టూత్ స్టిక్తో ఫ్రూట్ పీస్ గుచ్చి ఆమె నోట్లో పెట్టాడు. ఇక ఆమెతో మాట్లాడుకుంటూ ఫ్రూట్స్ అన్నీ తినిపించాడు. శ్రీకి లంచ్ తన రూమ్కి పంపించింది వాసవి. ఇక శ్రీజతో ముచ్చట్లు చెబుతూ లంచ్ ఫినిష్ చేశాడు. ఇక భగవద్గీత, రామాయణం తన ముందు కూర్చొని పారాయణం చేశాడు శ్రీ. అవి వింటున్నంతసేపు మనసుకి హాయిగా అనిపించింది. ఇక భర్త ప్రేమలో కడుపుతో ఉన్న రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు ఆమెకి. మంత్లీ చెకప్ కోసం నైన్ మంత్స్ పడ్డాక హాస్పిటల్కి తీసుకెళ్లాడు శ్రీ. డాక్టర్ చెక్ చేసి బేబీ చాలా హెల్తీగా ఉంది, నార్మల్ డెలివరీ కావాలంటే రెగ్యులర్గా ఇంటిమేట్ అయితే తనకి నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పింది. సి సెక్షన్ చేస్తే హెల్త్ పాడవుతుంది అని చెప్పింది డాక్టర్. ఓకే డాక్టర్ అని అక్క నుండి బయలుదేరారు. ఓయ్ బేబీ అని పిలిచాడు. అంది. డాక్టర్ చెప్పింది విన్నావుగా, బేబీకి ప్రాబ్లం అవుతుందని నన్ను దూరం పెట్టేశావు, డాక్టర్ డైరెక్ట్గా ఇంటిమేట్ అవ్వమని చెబుతోంది అని కన్ను కొట్టాడు. ఒక్కసారిగా సిగ్గు ముంచుకొచ్చేసింది శ్రీజకి. యాక్చువల్గా శ్రీతో కలిసి చాలా రోజులైంది, తనే దూరం పెట్టింది, లోపల బిడ్డకేమైనా అవుతుందేమో అని. డాక్టర్ ఓపెన్గా చెప్పడంతో చాలా టెన్షన్ ఫ్రీ అయింది. అయితే చాలా రోజుల నుండి పస్తులతో పడుకోబెడుతున్నావుగా, ఈరోజు కడుపు నింపుతావా లేదా అన్నాడు కొంటగా. నవ్వింది. ఆమె నవ్వు అతడికి సమాధానం దొరికినట్లు శ్రీజని జాగ్రత్తగా ఇంట్లో దింపి ఆఫీస్కి బయలుదేరాడు. ఆద్య అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా పుట్టింటిని చూడాలనిపిస్తే అలా వచ్చి వెళ్ళిపోతుంది. ఆమె లేకపోతే ఆర్యన్ క్షణం కూడా ఉండలేడు. ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి అయ్యాయి కానీ ఆద్యకి ఇంకా ఏం విశేషం లేదు. హెల్త్ ఎలా ఉంది వదినా?
డాక్టర్ ఏమంది? బాగుంది ఆద్య, బేబీ అంతా నార్మల్ ఉందని చెప్పారు. ఓ ఓకే. ఒరేయ్ బుజ్జిగా, బయటకు ఎప్పుడొస్తావురా? నాకు నిన్ను చూడాలనిపిస్తుందిరా అంటూ పొట్టపై చేయి వేసి తన మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ అడుగుతుంది ఆద్య. మీ అత్తయ్య వాళ్ళు ఎలా ఉన్నారమ్మా అనింది వాసవి కాఫీ చేతికిస్తూ. బాగున్నారు మమ్మీ, ఇంట్లో చాలా బోరు కొడుతుందని ఇలా వచ్చాను. ఓకే, ఏం కావాలో చెప్పు, చేసి పెడతాను. డబల్ కా మీఠా తినాలనుంది. ఓకే, ఇప్పుడే చేసుకొస్తా అంటూ వెళ్ళింది. ఇక వీళ్ళు మాటల్లో పడ్డారు. హాఫ్ అన్ అవర్లో స్వీట్ చేసి తీసుకొచ్చింది వాసవి. వాసనకే నోరూరిపోతుంది అంటూ వచ్చింది రియా. ఎలా ఉన్నావు? కొత్త పెళ్లి కూతురా? అదేంటాంటీ, పెళ్ళై వన్ ఇయర్ దగ్గరికి వస్తుంటే కొత్త పెళ్లి కూతురా అంటున్నారు? మాకు మాత్రం నీ పెళ్ళి మొన్నే చేసినట్లుంది. ఏదైనా విశేషముందా లేదా? ఆ విషయం చెప్పడానికి వచ్చానంటీ. అయితే గుడ్ న్యూస్ అన్నమాట అంటూ తనకి స్వీట్ తీసి నోట్లో పెట్టి నోరు తీపి చేసింది వాసవి. Thank you aunty. ఇప్పుడు చెప్పు, నేనన్నది నిజమేనా? నిజమే ఆంటీ, ఈ విషయం చెప్పడానికే వచ్చాను. అయితే పార్టీ ఎప్పుడు పుష్ప అంటూ లోపలికొచ్చాడు శ్రీ. నువ్వు అడగాలే కానీ నేనిప్పుడే రెడీ అంది రియా. అబ్బో, అయితే ఆలస్యం ఎందుకు, ఇచ్చేసేయ్ మరి. ఓకే అంటూ వెనకాలే వస్తున్న సుదీప్, హలో శ్రీవారు, నేను చెప్పింది ఏం చేశారు? రెడీ అంటూ ఓ పెద్ద కవర్లో cake, biryani, cool drinks, snacks, fast food అన్ని డిషెస్ అందులో ఉండడంతో ఏంటి ఇవన్నీ తీసుకొచ్చారా అంటూ ఆశ్చర్యపోయింది. ఇప్పుడు ఇవన్నీ అవసరమా రియా అనింది వాసవి. ఏదో నా హ్యాపీనెస్ కోసం ఆంటీ, ప్లీజ్ కాదనకండి అంటూ శ్రీ శ్రీజని పక్క పక్కన నిలబెట్టి వాళ్ళ ముందు కేక్ పెట్టింది. అదేంటి అన్నాడు శ్రీ. నేను మీకిస్తున్నప్పుడు మీరే ఈ కేక్ని కట్ చేయాలి కదా. నాకు త్వరలో మీరు బాబును పాపను ఇవ్వబోతున్నారు, మీ తరపున నేను ట్రీట్ ఇస్తున్నాను అనింది స్టైల్గా. అబ్బో, నేను ఇవ్వట్లేదని బాగానే దెప్పి పొడుస్తున్నావే అంటూ శ్రీజ చెయ్యి పట్టుకొని కేక్ కట్ చేశాడు శ్రీ. ఇక ఇద్దరు ఒకరికొకరు తినిపించుకున్నారు. ఆ రోజు నైట్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. రూమ్కి వచ్చిన శ్రీజకి మల్లెపూల స్మెల్ ఒక్కసారిగా గుప్పుమంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ సార్ ఎక్కడా అని వెతుకుతూ ఉంది. ఇక వెనక నుండి హత్తుకొని ఆమె జడలో మల్లెలు తిరిమాడు. ఓయ్ దొంగ, ఎక్కడికెళ్ళావు అనింది. మాట్లాడలేదు శ్రీ. వాటిని డీప్గా స్మెల్ చేస్తున్నాడు. గుండెల నిండా పీల్చుకొని ఆమె వీపుపై ముద్దు పెట్టగానే ఒళ్ళు జల్లుమంది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని గట్టిగా హత్తుకున్నాడు. ఎన్ని రోజులవుతుంది నన్ను చూస్తే జాలిగా అనిపించలేదా అనుకుంటూ ఆమెను చూశాడు. తొమ్మిది నెలల భార్యని చూడగానే కడుపుతో ఉండడం వల్ల ఇంకా బొద్దుగా అందంగా స్మూత్గా ప్రకాశవంతంగా కనిపిస్తోంది అతని కళ్ళకి. ఇంత అందంగా తయారయ్యావో తెలుసా, చాలా అంటే చాలా నచ్చేశావు. ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకొని దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా అంటూనే ఆమెను అల్లుకుపోయాడు. ఓయ్, మరి అంత స్పీడ్ వద్దమ్మా, కాస్త తగ్గించు. ఏంటి తగ్గించేది? ఇన్ని రోజులు దూరం పెట్టి దూరంగా ఉండమంటే ఎలా చెప్పు? చాలా కష్టం కానీ దా అంటూ ఆమెని మెల్లగా ఎత్తి నువ్వేం టెన్షన్ పడకు, ఎక్కువ ఇబ్బంది పెట్టను అంటూ బెడ్ మీదకు చేర్చాడు. చాలా రోజులవ్వడంతో అతన్ని బెదిరి చూపులు చూస్తోంది శ్రీజ. ఓయ్ ఏంటే అలా భయపడుతున్నావు? కొత్త పిల్లి కూతురులాగా? ఏమో బాబు, గ్యాప్ వచ్చిందిగా, భయంగా ఉంది. డాక్టర్ ఏమని చెప్పింది ఒక్కసారి గుర్తు చేసుకో అన్నాడు. అది కూడా కరెక్టే అనుకో. ఇంకా అనుకోవడం ఏమీ లేవు పాప, డైరెక్ట్గా ప్రొసీడ్ అవ్వడమే. నీ పొట్టపై ప్రెషర్ ఏమివ్వను, don't worry అంటూనే ఆమె పెదవులు అందుకొని ఆమె అణువణువును పెదవులతో ఆమెను అభిషేకించి ఆమెలోని కోరికలను రేకెత్తించి స్మూత్గా సున్నితంగా ఆమెను ఆక్రమించుకున్నాడు. ఇద్దరి తనువుల వేడిని ఏ ఏసీ కూడా చల్లార్చలేకపోయింది. రూమ్ అంతా నిట్టూర్పు వేడిగాలులు వదిలాయి. ఆమె పొట్ట మీద ముద్దు పెట్టి బాయిరా బుడ్డోడా బజ్జో, నిన్నిక డిస్టర్బ్ చేయను అంటూ శ్రీజని అతని గుండెలపై పడుకోబెట్టుకొని నిద్రలోకి జారుకున్నాడు. శ్రీ ఆఫీస్కి వెళ్తుంటే పొట్టేసుకుని బయటకు వచ్చి బాయ్ చెబుతుండగా ఒక్కసారిగా కడుపులో గుణపంతో గుచ్చినంత నొప్పి ఆ అంటూ అరుస్తూ అలాగే కింద పడిపోయింది. వెంటనే కారు దిగి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. శ్రీజ అని బుగ్గ తడుతూ మామ్ అంటూ అరిచాడు. బయటకి పరుగున వచ్చింది వాసవి. తనకి పెయిన్స్ స్టార్ట్ అయినట్లున్నాయి, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అంటూ శ్రీజని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఇక పది నిమిషాల్లోనే హాస్పిటల్ రావడంతో ఆమెను అమాంతం ఎత్తి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇక కొన్ని గంటలుగా అవస్థ పడుతూనే ఉంది. ఆమె బాధని చూడలేకపోతున్నాడు శ్రీ. డాక్టర్ తనకి సిజేరియన్ చేయండి, తననిలా చూడలేకపోతున్నాను అంటున్న శ్రీని చూసి నవ్వుతూ don't worry Srivatsa గారు, ఈ టైంలో ఇలాగే ఉంటుంది, మీరు టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు, ఇంకా సేపట్లో డెలివరీ అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కాసేపటికి కేర్మంటూ ఏడుపు వినిపించడంతో శ్రీ, వాసవి, ఆద్య, రియా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇక పండంటి మగబిడ్డ ఆడబిడ్డని ఇద్దరు నర్సులు తీసుకొని వచ్చి శ్రీ చేతిలో బాబుని, వాసవి చేతిలో పాపని పెట్టారు. ఒక్కసారిగా వాళ్ళ సంతోషం రెట్టింపైపోయింది. మామ్, మన ఇంటికి ఒకేసారి ఇద్దరొచ్చారు, I'm so happy. Dad వచ్చారు మామ్, ఇదిగో చూడు, సేమ్ డాడ్ లాగానే ఉన్నాడు కదా అంటూ బేబీ పింక్ కలర్లో ఉన్న సన్నటి వేళ్ళని పాదాలని చూస్తుంటే చేతితో ఇలా నిమురుతున్నాడు. ఏదో చెప్పలేని అనుభూతి కలిగింది అతనిలో. దగ్గరికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టాడు. తండ్రి స్పర్శ గరుకు గడ్డం తగిలి ఒక్కసారిగా కేర్మన్నాడు బుడ్డోడు. టెన్షన్ పడిపోతూ మామ్ ఏడుస్తున్నాడు చూడు అంటూ భయం భయంగా ఆమె చేతిలో పెట్టాడు. రియా పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఉంది. శ్రీ, పాప అచ్చం నీలాగే ఉంది తెలుసా, బాబు మాత్రం శ్రీజలాగున్నాడు. ఇక శ్రీజ అనగానే తన గుర్తొచ్చి లోపలికెళ్ళాడు. పడుకొని కనిపించింది. వెళ్ళి పక్కన కూర్చున్నాడు.
పతి ప్రజెన్స్ తెలిసిందేమో కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న శ్రీని చూసి నవ్వింది చిన్నగా. How are you baby అన్నాడు. అనింది చిన్నగా. చాలా పెయిన్గా ఉందా అన్నాడు కన్సర్న్గా. కొంచెం అనింది. పాప బాబుని తెచ్చి చూపించింది వాసవి. మనకి ట్విన్స్ పుట్టారు అన్నాడు శ్రీ బాబుని ఎత్తుకొని చూపిస్తూ. ఇక ఇద్దరి సంతోషాలకి అవధులు లేకుండా పోయాయి. ఇక పిల్లల బారసాల అంగరంగ వైభవంగా జరిపించారు. శ్రీ ఇద్దరు ఒకేసారి పుట్టారు అన్న సంతోషంతో అందరినీ ఇన్వైట్ చేశాడు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అంతా చాలా హ్యాపీగా ఉన్నారు. శ్రీ శ్రీజ వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ఫొటోస్ దిగారు. ఇంత సంతోషాన్ని నా జీవితంలో నింపినందుకు thank you Sreeja, thank you so much. నా మనసుని నా ప్రాణాన్ని ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఈ జీవితానికి ఇంకేం అవసరం లేదు. I'm so happy really, మాటల్లో చెప్పలేనంత. Love you baby, love you a lot అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం శ్రీ. నీలా ప్రేమించడం ఎవరికీ సాధ్యపడదు. నిన్ను భర్తగా ఇచ్చినందుకు ఆ దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను అంటూ అతడిని గట్టిగా హత్తుకుంది. ఇద్దరి ప్రేమకి అంతం లేదు ఈ జన్మకి. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. ఇక ఈ స్టోరీలో మీ జర్నీ ఎలా ఉందో చెబితే చూసి తరిస్తాను.